So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, సో మనందరం ఎప్పటికప్పుడు విమాన ప్రయాణం చేస్తూ ఉంటాము. గల్ఫ్ దేశాలు వెళ్ళడానికి, గల్ఫ్ దేశాల సెలవులు ఇంటికి రావడానికి, వెళ్ళడానికి రావడానికి ప్రయాణాలు చేస్తూ ఉంటాం. సో మన జీవన విధానంలో విమాన ప్రయాణం అనేది ఒక కామన్ సబ్జెక్ట్. అయితే విమాన ప్రయాణంలో ఎయిర్పోర్ట్లో వెళ్ళి మన డెస్క్ ఉండగా బోర్డింగ్ డెస్క్ దగ్గర లగేజ్ వేసేసి బోర్డింగ్ పాస్ తీసుకుని, సో మిగిలిన ఫర్దర్ ప్రాసెస్ చేసి మనం ట్రావెల్ చేసి అవతల ఎయిర్పోర్ట్లో దిగిపోతాము. దిగిపోయిన వెంటనే మన లగేజ్ వచ్చేస్తుంది. సో తీసుకుని ట్రావెల్ పెట్టి ఇంటికి వెళ్ళిపోతాం. ఇక్కడతో కథ సుఖాంతం, ఇలాగే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ మీ లగేజ్ రాలేదు, పోయింది, మిస్ అయిపోయింది, ఒకవేళ మీ లగేజ్ డ్యామేజ్ అయిపోయింది, అప్పుడు ఏం చేయాలి? సో మనం చేసే విమాన ప్రయాణంలో మన లగేజ్ మిస్ అయిపోయినా, లగేజ్ డ్యామేజ్ అయిపోయినా మనం ఏం చేయాలి? అప్పుడు మీరేం చేయాలి అంటే, ఇండియన్ ఎయిర్పోర్ట్స్లో అనుకోండి, ఇండియన్ ఎయిర్పోర్ట్స్లో అయితే AAI airport authority of ఇండియానే ఒక డెస్క్ ఉంటుంది అనమాట. ప్రతి చోట ఉంటుంది, ఆఫీసులు ఉంటాయి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియావి. ఆ ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆఫీస్కి వెళ్ళి సో మీరు డ్యామేజ్ ప్రాపర్టీ రిపోర్ట్ చేయాలి. అంటే నా యొక్క ప్రాపర్టీ డ్యామేజ్ అయిపోయింది, ఫలానా నేను ఎయిర్లైన్స్లో వచ్చాను, ఈ బోర్డింగ్ పాస్ ఇది, సో ఫలానా టికెట్ ఇది, సో దీనికి మనం రిపోర్ట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఈ ఎయిర్పోర్ట్ అథారిటీ ఇండియా వాళ్ళు సదరు ఎయిర్లైన్స్తో కాంటాక్ట్ అయ్యి మీరు లోకల్ ట్రావెల్ చేస్తే కనుక 20,000, అదే ఇంటర్నేషనల్ ట్రావెల్ చేస్తే కనుక 1,50,000 రూపాయలు మీకు కంపెన్సేషన్ ఇప్పిస్తారు 7 రోజుల్లో. అయితే ఇందులో ఒకటి తీసుకోండి. ఒకటి, మీ యొక్క డ్యామేజ్ అయిపోయిన దాన్ని రిపేర్ చేసేవచ్చు, రీప్లేస్ చేసేవచ్చు, లేదా కొంత ధనాన్ని మీకు ఇవ్వచ్చు. సో ఈ 3 ఆప్షన్స్ కూడా ఉంటాయి ఇందులో. నెక్స్ట్ ఈ ఇంకొక పద్ధతి ఉంది. ఇలా అంటే ఈ మరి మీరు ఏ ఎయిర్లైన్స్ ద్వారా అయితే ప్రయాణం చేశారో ఆ ఎయిర్లైన్స్ సంబంధించిన ఈ బోర్డింగ్ డెస్క్ ఉంటాయి కదండి, అక్కడ కూడా వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. నా ఇలాగా నా యొక్క లగేజ్ డ్యామేజ్ అయిపోయింది, మీ ఎయిర్లైన్స్లో వచ్చాను నేను, సో అని డ్యామేజ్ కంప్లైంట్ చేసి కూడా తీసుకోవాలి. అక్కడ పిఐఆర్ అంటే ఆస్తి అక్రమాల నివేదిక అని ఒకటి ఉంటుందండి. అంటే మీరు అక్కడ రిపోర్ట్ చేసినట్టు ఒక ప్రూఫ్ తీసుకోవాలి. ఇది మనకు చాలా ఉపయోగపడుతుందండి, గుర్తుపెట్టుకోండి. పిఐఆర్ తీసుకోవాల్సిందే. సో మీ లగేజ్ పోయినా, మీ లగేజ్ డ్యామేజ్ అయిపోయినా సదరు ఎయిర్లైన్స్ ఆఫీసు ఉంటుంది కదండి డెస్క్లో, అక్కడికి వెళ్ళి పిఐఆర్ అంటే ఆస్తి అక్రమాల నివేదిక, అంటే ప్రాపర్టీ ఇర్రెగ్యులారిటీ రిపోర్ట్ అనమాట. ఈ రిపోర్ట్ తీసుకోవాలి, చాలా ఉపయోగపడుతుందండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత 7 రోజుల్లో వాళ్ళు మీకు మీ యొక్క ఈ డ్యామేజ్ అయిపోయింది రిపేర్ చేసేవచ్చు, లేదా రీప్లేస్ చేయొచ్చు, లేదా కొంత ధనాన్ని మీకు ఇవ్వచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఈ మన యొక్క డ్యామేజ్ అయిన ప్రాపర్టీ కానీ లాస్ అయిపోయిన బ్యాగేజ్ కానీ ఈ విధంగా రీప్లేస్ అవుతుంది. దాని వాల్యూని బట్టి మనకి ఇస్తారు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఒక్కసారి బోర్డింగ్ అయిపోయి లగేజ్ వేసేసి బోర్డింగ్ పాస్ తీసుకున్న తర్వాత మన లగేజ్ ఎయిర్లైన్స్ సంస్థకు అప్పచెప్పేసామంటే దాని యొక్క పూర్తి బాధ్యత ఎయిర్లైన్స్ సంస్థే. మన యొక్క లగేజ్ తిరిగి మన చేతికి ఆ బెల్ట్ పైన వచ్చే బెల్ట్ పైన తీసి మనం క్షేమంగా తీసి ట్రావెల్ బ్యాగ్లో, ట్రావెల్ ఉంటుంది కదండి ఈ ట్రాలీ, దాని మీద పెట్టుకునే వరకు పూర్తిగా ఎయిర్లైన్స్ సంస్థదే బాధ్యత. గుర్తుపెట్టుకోండి, మన లగేజ్ యొక్క పూర్తి బాధ్యత ఎయిర్లైన్స్ సంస్థే. చాలామంది ఏంటంటే లగేజ్ రాదు, చాలాసేపు అవుతుంది, అక్కడ బెల్ట్ దగ్గర నుంచుంటారు, లగేజ్ రాదు, పోతే పోయింది మన కర్మ అని చెప్పి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదండి. ఒకప్పుడు అవేర్నెస్ లేదు, ఇప్పుడు అవేర్నెస్ మన సోషల్ మీడియా ద్వారా బాగా పెరిగిపోతుంది. కాబట్టి ఒకటి పిఆర్ ఆ ఎయిర్లైన్స్ సంబంధించిన సంస్థ వెళ్ళి, సంస్థ డెస్క్ దగ్గర వెళ్ళి పిఆర్ కంప్లీట్ చేసి పిఆర్ తీసుకోండి, మీ యొక్క ఈ బోర్డింగ్ పాస్ అనేది చూపించి. లేదా ఇండియన్ ఎయిర్పోర్ట్లో అనుకోండి, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆఫీస్కి వెళ్ళి, సో ఇలాగ నేను పలానా ఫ్లైట్లో వచ్చాను, సో నా డ్యామేజ్ అయిపోయింది నా లగేజ్, లేదా మిస్ అయిపోయింది నా లగేజ్, మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. సో వాళ్ళు మీకు న్యాయం చేస్తారనమాట. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.